జై జగత్మాత దేవి బగళాముఖి. ఓం హ్రీం బగళాముఖి వరదే సర్వసౌభాగ్యప్రదాయిని సమస్త భక్తానాం సర్వాభీష్టం సాధయ సాధయ హ్రీం ఓం స్వాహ.
Bagalamukhi స్వాహా.
కుటుంబ వ్యవస్థలో దాంపత్య జీవితం ఎంతటి ముఖ్యమో అదేవిధంగా, అంటే అదే మాదిరిగా ఎంతో ముఖ్యమైనది ధనభాగ్య యోగం కదా. ఈ కాలంలో భూమిలో ఉన్నటువంటి 95% కాదు 99% సుఖభోగాలన్నీ కూడా మన దగ్గర ఒకవేళ డబ్బుంటే గనక కొనుక్కోవచ్చు కదా. ఈ భూమిలో ఉన్నటువంటి సుఖభోగాలన్నీ కూడా మన దగ్గర డబ్బుంటే లక్షల కొద్దీ సుఖభోగాలను డబ్బిచ్చే కొనుక్కోవచ్చు. దానికి డబ్బు కావాలి, ధనం కావాలి. ముఖ్యంగా కుటుంబ వ్యవస్థలో డబ్బుకి చాలా ప్రాధాన్యత ఉంది, ఒక స్థానం ఉంది. ప్రతి ఒక్కరి జీవితంలోనూ ధనానికి స్థానముంది. కానీ చాలా ముఖ్యంగా చెప్పాలంటే కుటుంబ వ్యవస్థలో ఉంది. అదేంటంటే కుటుంబం అని అంటే అక్కడ పిల్లలు ఉంటారు. పెద్దవాళ్లైతే సాధారణంగా వారి కోరికల్ని కట్టుదిట్టం చేసుకోవచ్చు. నా దగ్గర పెద్దగా డబ్బు లేదు, ఇంతే ఉందని చెప్పచ్చు. కానీ పిల్లలు వాళ్ళకవన్నీ తెలియదు కదా, వాళ్ళ కోరికల్ని అణుచుకోలేరు. నాకు అవి కావాలి ఇవి కావాలి అంటారు. మనం వాటిని ఎలాగైనా తీసివ్వాలి. లేదంటే పక్కింట్లో కూడా పిల్లలుంటారు కదా, వాళ్ళ జీవితం ఎలా ఉందో అంతే ఆనందంగా మన పిల్లలు గనక లేరు అంటే మనకు మనసులో బాధ కలుగుతుంది కదా. పిల్లల్ని చదివించాలి, వారికి మంచి బట్టలు కొనివ్వాలి, ఇలాంటి చాలా విషయాలు. వాళ్ళకి మంచి ఇల్లుండాలి, మంచి వాహనం ఉండాలి. వీటన్నిటికీ మూలం ధనం. ధనం ఉండి తీరాలి. నేను ఇదివరకే మీకు చెప్పాను కదా, ఒకరి జాతకంలో రెండవ స్థానంలో పాపగ్రహాలు గనక ఉంటే అతనికి కుటుంబ జీవితం చక్కగా ఎన్నటికీ ఉండదు అని ఇదివరకే చెప్పాను కదా. అదేవిధంగా రెండవ స్థానంలో ధనం, విద్య, కుటుంబం ఇవన్నీ కూడా రెండవ స్థానంలో ఉండాలి. వివరంగా చెప్పాలంటే జాతకానికి లగ్నంలోని తదుపరి స్థానం, దీనినే రెండవ స్థానం అంటారు. అక్కడ గనక పాపగ్రహాలు ఉండి ఉంటే మీకు మంచి కుటుంబ జీవనం ఉండదు. ఎవరికైనా సరే, మీకు కానీ మీ పిల్లలకి కానీ జాతకం గనక అలా ఉంటే విద్యలో విఘ్నాలు ఎదురవుతాయి. మంచి స్నేహితులు కూడా కరువవుతారు. మంచి ఆలోచనా విధానం ఉండదు, చెడు అలవాట్లకు కూడా లోనవుతారు. దానితో పాటు ధనభాగ్య యోగం ఉండనే ఉండదు. ధనం ఉంటుంది, పూర్వీకులు సంపాదించుండొచ్చు, లేక స్వయంగా ఇతనే సంపాదించిన ధనమై ఉండొచ్చు. అది మాత్రం చేతిలోకి తీసుకున్న నీళ్లలా జారిపోతుంది. మీరు సముద్రానికి వెళ్లి దోసిట్లో నీళ్లు తీసుకోండి, చేతిలోకి ఎన్ని నీళ్లుంటాయి? కష్టపడి ఇలా దోసిలి పట్టి గట్టిగా నీళ్లు పట్టుకోండి.
చాలా జాగ్రత్తగా పట్టుకుని కాసేపు చూసేసరికి చేతిలో నీళ్లస్సలుండవు. అలాంటిదే ఈ ధనావస్థ కూడా. రెండవ స్థానంలో పాపగ్రహాలు గనక ఉంటే ఇదే విధంగా చేతిలోని ధనమంతా చేజారిపోతుంది. మనకే తెలియకుండా ఆ ధనాన్ని మనం మర్చిపోతూ ఉంటాం. రెండవ స్థానంలో పాపగ్రహాలున్న వ్యక్తి యొక్క ధనభాగ్య యోగం ఇంద్రధనస్సు వంటిది. ఆకాశంలో ఉన్నటువంటి ఇంద్రధనస్సుని అందరూ ఇష్టపడతారు. పలు రంగులు కలిగి ఉంటుంది. దానిని పొగడని వారంటూ ఎవ్వరూ ఉండరు, నిలబడి చూడని వారు కూడా ఎవ్వరూ ఉండరు. అందరికీ నచ్చుతుంది, కానీ ఎంతసేపటికి అది కనపడకుండా పోతుందో ఎవ్వరూ చెప్పలేరు కదా. అదేవిధంగా రెండవ స్థానంలో పాపగ్రహాలు ఉన్న వ్యక్తి యొక్క ధనభాగ్య యోగం పాపగ్రహాలు మాత్రమే కాదు, రెండవ స్థానంలో గురువున్నా కూడా అది అస్థిర ధనభాగ్య యోగం. ఎందుకు అంటే ధనానికి అధిపతి అయిన ఆ గురువు ధనస్థానమైన రెండవ స్థానంలో ఉంటే మంచిది కాదు. మీరు మీ జాతకాన్ని తీసుకుని, అవును నాకు గురువు రెండవ స్థానంలో ఉన్నాడు, నాకు సమస్య లేదని గురువుగారు చెప్పారు, కానీ నేను అష్టకష్టాల్లో ఉన్నాను అంటారేమో. అందుకని ముందుగా చెప్తున్నాను. చూడండి, ఇలా ఉన్నటువంటి వ్యక్తి ఎప్పుడూ కూడా ఈ షేర్ మార్కెట్లో ఇన్వెస్ట్ అవి చేస్తుంటారు కదా, దీనిని ఊహాత్మకం అని పిలుస్తూ ఉంటారు. జ్యోతిష్ శాస్త్రంలో ఊహాత్మకం అని పిలుస్తూ ఉంటారు. ఇటువంటి ఊహాత్మక వ్యాపారాలు చేయకూడదు. చేశారు అంటే ఏ సమయంలో చేసినా భారీ ధన నష్టం వస్తుంది, ఖచ్చితంగా వచ్చి తీరాలి. అదేవిధంగా భారీ ఎత్తున ధనాన్ని పెట్టుబడిగా హ్యూజ్ అమౌంట్, భారీ అమౌంట్ని పెట్టి వ్యాపారం చేయకూడదు. ఒకవేళ చేస్తే పెట్టిన పెట్టుబడి పోయి మళ్ళీ అంతే అప్పు వీళ్ళకి మిగులుతుంది. మీరే ఒకసారి ట్రై చేసి చూడండి. ఒకవేళ మీ ఇంట్లోనే ఉంటుంది, లేదంటే మీకు తెలిసినటువంటి చాలామంది చాలా వ్యాపారాలు మార్చి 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 చాలా వ్యాపారాలు చేస్తూ ఉంటారు. చెప్తూ ఉంటారు, నేను ఎన్నో వ్యాపారాలు చేస్తున్నాను, ఒక్కటే కలిసి రాలేదు, చివరికి అప్పే మిగిలింది అని. ఎవరెవరినో అడిగి ఓ 10 లక్షల రూపాయలు అప్పు చేసి ఓ బిజినెస్ ప్రారంభిస్తాడు. ఆ 10 పోయి మరో 10 లక్షల రూపాయలు అప్పు మిగులుతుంది. ఉన్న ఇల్లు వాకిలి అన్నీ అమ్మేసుకునే పరిస్థితి ఏర్పడుతుంది. దీనికి కారణం రెండవ స్థానంలో అంటే ధనస్థానంలో పాపగ్రహాలు ఉండటమే. కానీ ఎప్పుడూ ఓ స్థానాన్ని పట్టుకునే జాతకం చెప్పటం కుదరదు. అదేంటంటే నాకు ఇదివరకు ఎదురైన అనుభవాలు. తమిళనాడుకొచ్చే 37 సంవత్సరాలు గడిచిపోయింది. ఇదివరకే ఉన్న ఆ జ్యోతిష్య అనుభవాలలో నేను చెప్తున్నాను, రెండవ స్థానంలో ఎవరెవరికి పాపగ్రహాలు ఉంటాయో వారు సొంతంగా బిజినెస్ చేయకపోవటం చాలా మంచిది. అదేవిధంగా 10వ స్థానం నందు పాపగ్రహాలు ఉన్నట్లయితే, ఈ రెండవ స్థానంలోనూ 10వ స్థానంలోనూ పాపగ్రహాలు ఉన్నట్లయితే అతను ఏ వ్యాపారం చేసినా మొత్తం నశించిపోతుంది.
ఇప్పుడు మీరు వ్యాపారంలోనే ఉన్నారు అంటే మీకు ఎదురవుతున్నవన్నీ కష్టనష్టాలే అయితే కనుక ఖచ్చితంగా మీ జాతకాన్ని పరిశీలించండి, ఇలాగే ఉంటుంది. చూడండి, కొంతమందికైతే రెండవ స్థానంలోనూ శుభగ్రహాలుంటాయి, 10వ స్థానంలోనూ శుభగ్రహాలుంటాయి. కానీ అతను జీవితంలో పూర్తిగా కష్టనష్టాలు, ధన నష్టమే ఎదుర్కొంటూ ఉంటాడు. పలు రకాల వ్యాపారాలు చేసినప్పటికీ అందులో పురోభివృద్ధి ఉండదు, అభివృద్ధి కూడా ఉండదు. దానికి కారణం ఏమిటంటే మీ జాతకంలో 5వ స్థానంలో రాహువో సూర్యుడో శనో వీళ్లలో ఎవరో ఒకరుంటారు. అదే కారణం. విషయం ఏంటంటే 5వ స్థానం పూర్వపుణ్యస్థానం. పూర్వపుణ్యము అంటే పోయిన జన్మలో మనం చేసినటువంటి పాపం, పుణ్యం వీటిని ఎత్తి చూపించు స్థానమే జాతకంలో 5వ స్థానం, లగ్నం తర్వాత వచ్చే స్థానం. ఆ 5వ స్థానంలో సూర్యుడు, శని, రాహువు వీటిల్లో ఏదో ఒక గ్రహం గనక ఉంటే, లేక దాని చూపు సోకి ఉన్నా కూడా అతను గత జన్మలో అనేక పాపాలు చేసి ఉన్నాడు, పాపం అని అర్థం. ఇందులో సూర్యునికి 100 పాళ్ల దోషం, శనికి 1000 పాళ్ల దోషం, రాహువే అయితే కోటి పాళ్ల దోషం అంటూ ఉంటారు. అంటే ఏంటంటే చాలా శక్తివంతమైన దోషం రాహు, దాని తరువాత శని, దాని తరువాత సూర్యుడు. ఇలా మీ జాతకంలో 5వ స్థానంలో సూర్యుడు, రాహువు, శని గనక ఉంటే, లేక ఆ గ్రహాల యొక్క చూపు పడ్డా ఏ సమయంలోనైనా మీ జీవితంలో అనుకోని దెబ్బ తగులుతుంది. దీనంతటికీ కారణం పూర్వజన్మ పాపదోషం. ఒక పెద్ద రోగంలా అయినా రావచ్చు, పెద్ద కష్ట నష్టాలు, లీగల్ ప్రాబ్లమ్స్ వచ్చినా రావచ్చు, ధన నష్టంలాగా కూడా రావచ్చు, యాక్సిడెంట్ లాగా రావచ్చు, కారాగారవాసం రావచ్చు. అంటే రావచ్చు రావచ్చు అని ఎందుకు చెప్తున్నాను అంటే మీ జాతకం నా దగ్గర లేదు కదా. మీ జాతకం కరెక్ట్గా నా దగ్గర ఉంటే దేనివల్ల ప్రమాదం వస్తుందో ఏమిటో కరెక్ట్గా చెప్పగలను. ఏంటంటే 5వ స్థానంలో ఏ గ్రహం ఉంది, 5వ స్థానంలో ఏ ఏ పాపగ్రహాలున్నాయి, దానికి అధిపతి అయిన గ్రహం ఎక్కడుంది, 5వ స్థానంలో ఏ ఏ గ్రహాల చూపుపడింది, వీటన్నింటినీ గణించి చూస్తేనే మీకు రాబోయేది రుణమా, యాక్సిడెంటా, కారాగారవాసమా, ధన నష్టమా, రోగమా, వీటిల్లో ఏదొస్తుందో చెప్పగలం. అయినా ఖచ్చితంగా ఇవేవీ సరైనవి కాదు కదా. ధన నష్టం, యాక్సిడెంటు, కారాగారము, రోగం, రుణం ఇవన్నీ మనకు మంచి విషయాలు కానే కాదు. అంటే ఇలాంటి దోషాలన్నీ మనకు వచ్చి చేరుతాయి. ఇవి పోయిన జన్మలో చేసిన పాపాల వల్లనే వచ్చి చేరుతాయి. మన జీవితంలో మనం అనుభవించేటటువంటి సుఖము, దుఃఖము వీటన్నింటికీ కారణం భాగ్యం, నిర్భాగ్యం, వీటన్నిటికీ కారణం పోయిన జన్మలో మనం చేసినటువంటి పాపపుణ్యాలే.
పోయిన జన్మలో పాపం చేసినవారు, అధిక పాపం చేసినవారు, మనిషిగా పుట్టినవాడు పాపమో పుణ్యమో చేయక తప్పదు. కానీ అధికంగా పాపం చేసి నరకానికి వెళ్ళి ఆ నరకం నుంచే గనక మనం మరో జన్మని పొంది ఉంటే ఈ జీవితంలో మనకు అనేక కష్టనష్టాలు ఎదురవుతాయి. పోయిన జన్మలో మనం పుణ్యాలు చేసి స్వర్గానికి వెళ్ళి స్వర్గం నుంచే మరో జన్మని గనక కాల్ షీట్ తీసుకుని మనం ఇక్కడికి వచ్చి ఉంటే, అదేమిటంటే మరో జన్మను పొంది ఇక్కడికి గనక వచ్చుంటే జీవితం సంతోషకరంగా గడుస్తుంది. అలా ఉన్నప్పటికీ కూడా ఇప్పుడు నరకం నుంచి వచ్చిన వారందరికీ జీవితం నరకప్రాయంగా ఉండదు. మనం చాలామందిని చూసుంటాం కదా, సంచార జీవుల్లా బతికేస్తుంటారు. వాళ్లకు శాశ్వతంగా ఓ స్థలం, ఇల్లు, వస్తువులు, బ్యాంకు బ్యాలెన్సులు లాంటివేవీ ఉండవు. కానీ వాళ్ళు కూడా సంతోషంగానే ఉంటారు కదూ. వాళ్ళ జీవితంలోనూ సంతోషం ఉంటుంది. కానీ ఒక లిమిట్ ఉంటుంది వాళ్ళకి. వాళ్ళకి కోరికలు కూడా తక్కువగా ఉంటాయి. ఇక దానికి తగ్గట్టుగా వాళ్ళు సంతోషంగా ఉంటారు. అంటే వాళ్ళకన్నా పై స్థాయి గురించి వాళ్ళు థింక్ చేయరు, ఆలోచించరు. అంటే దాని గురించి పిల్లల్ని బాగా చదివించాలి, హై లెవెల్కి తీసుకురావాలి అనుకోరు. మంచి ఇల్లు కావాలి, ఇటువంటి వాటి గురించి వాళ్ళు ఆలోచించరు. ఆలోచించినా జరగదని వాళ్ళకి తెలుసు. ఇప్పుడు వాళ్ళ జీవితంలోనూ సుఖము ఉంది, సంతోషం కూడా ఉంది కదా. ఇప్పుడు అదే విధంగా మనది అంటే జీవితంలో సుఖము సంతోషం కొంచెం హై లెవెల్లో థింక్ చేసేవాళ్ళు ఎప్పుడు హై లెవెల్లో ఉంటారు. హై లెవెల్లో ఉన్నటువంటి యోగాలు భాగ్యాలు రావాలని వాళ్ళు ఆలోచిస్తూ ఉంటారు. అంటే మనం పోయిన జన్మలో చేసినటువంటి పాపాన్ని, పుణ్యాన్ని వీటన్నింటినీ బేస్ చేసుకుని మనందరి జీవితంలోనూ సుఖము సంతోషము నెలకొని ఉంటాయి. జాతకం చూస్తే మనకు ముందుగా దొరికింది సుఖమా, ముందుగా మన జీవితంలో లభించింది దుఃఖమా అనేది తెలుస్తుంది. అది మాత్రమే కాదు, ముందుగా సుఖం గనక లభించుంటే ఖచ్చితంగా ఆ పాప ఫలాన్ని మళ్ళీ అనుభవించక తప్పదు. మనం నరకం నుంచే పుట్టాం అంటే మన ఆత్మ కొంత నరకంలో అనుభవించింది. అయినా ఈ జీవితంలో మనం అనుభవించి తీరవలసిందే. ఇక్కడే మిగతా మతాల వారిని మనల్ని గనక కంపేర్ చేసి చూస్తే ఇదే నిజమని తేలుతుంది. ఎందుకంటే మిగతా మతాల వారు చెప్తుంటారు, మనిషి మరణించాక ఆత్మ స్వర్గానికైనా వెళుతుంది లేక నరకానికైనా వెళుతుందని చెప్తూ ఉంటారు. అదే గనక నిజమైతే కరుణామయునిగా వెలసిన ఆ దైవం ఎందుకని ఒకణ్ణి మాత్రం పరమ దరిద్రునిగా సృష్టించాలి? ఎందుకు ఒకణ్ణి ధనవంతునిగా సృష్టించాలి? ఎందుకని ఒకణ్ణి అంగవైకల్యంతో కుష్ఠిరోగిగా సృష్టించాలి కదా? ఇప్పుడు ఒక తల్లి, ఒక అమ్మ తను ప్రసవించిన ప్రతి పిల్లవాడు చాలా సంతోషంగా ఉండాలనుకుంటుంది, ఆరోగ్యంగా ఉండాలనుకుంటుంది, అందంగా ఉండాలనుకుంటుంది, సంతోషంగా ఉండాలనుకుంటుంది, భాగ్యవంతుడిగా కూడా ఉండాలనే కదా ఆవిడ ఆలోచిస్తుంది. లేదంటే 10 మంది పిల్లలకు జన్మనిచ్చి అందులో ఒకడు మూర్ఖుడుగా ఉండాలి, మరొకడు దుష్టుడుగా ఉండాలి, మరొకడు కుష్ఠిరోగిగా ఉండాలి అలా అని ఆలోచించదు కదా. ఇక్కడే మనకు తల్లి ప్రేమ బయటపడుతుంది. ఈశ్వరుడు మనల్ని ఎందుకిలా సృష్టించాడు?
అప్పుడు దానికి కారణం ఏంటంటే, సృష్టించబడినటువంటి ఈ ఆత్మలన్నీ కూడా, కొత్తగా మానవ జన్మ ఎత్తినటువంటి ఈ ఆత్మలన్నీ కూడా పూర్వజన్మలో చేసినటువంటి పాపపుణ్యాల్ని బేస్ చేసుకుని దాని కూలీని తీసుకుని పుడుతూ ఉంటారు. పుణ్యం చేసిన వాడికి మంచి జీవితం దొరుకుతుంది, పాపం చేసిన వాడికి దౌర్భాగ్య జీవితం దొరుకుతుంది. ఇప్పుడు మన జీవితంలో ఇదివరకే మనం చాలా చేసేశాం పాపాలు. పాపాలు పుణ్యాలు చేయని వాళ్ళు మనుషులు కానేరరు. దాన్ని బేస్ చేసుకుని మనకు ఈ జీవితం లభించింది. జాతకం గనక చూస్తే తరువాత ఏం జరగబోతోంది, పాపఫలం రాబోతోందా పుణ్యఫలం రాబోతోందా అనేది జాతకంలో తెలుస్తుంది. పాపఫలమే అయ్యుంటే కష్టనష్టాలు కనబడతాయి. అవి ఏ విధమైనటువంటి కష్టాలు, ఏ విధమైనటువంటి నష్టాలు నేను ఇదివరకే చెప్పాను కదా. ధన నష్టమా, కారాగారమా, యాక్సిడెంటా, వేరే రకమైన ప్రమాదమా లేక రుణమా, ఇవన్నీ జాతకరీత్యా చూసి వాటికి సరిపడే పరిహారములు గనక చేయించుకోగలిగితే ఈ దోషాలు మనల్ని బాధించవు. ఇదే విధంగా మనకు రాబోయేటటువంటి ఆపదల నుంచి మనల్ని కాపాడటం కోసమే ఆ ఈశ్వరుడు మన తలరాతలో జడ్జిమెంటుతో కూడిన ఒక కూపన్ని మనకిచ్చి పంపాడు. మన తలరాతలో ఏదైతే రాసిందో ఆ జడ్జిమెంట్ కాపీని ఒకదాన్ని భగవంతుడు మనకిచ్చాడు. అదే మన jathagam. జై జగన్మాతా దేవి bagalamukhi. సమస్త భక్తానాం సర్వాభీష్టం సాధయ సాధయ హ్రీం ఓం స్వాహ.
sresuryamangalam తాంత్రిక విద్యాపీఠాధిపతి రాజగురువు బ్రహ్మశ్రీ గురువాయూర్ శ్రీ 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 సూర్య నంబూదరి స్వామివారు జ్యోతిష్యం, ప్రశ్న, vasthu, తాంత్రిక పూజలు, Veda యాగాలు, పరిహార హోమాలు, యోగా, ధ్యానం వంటి తను సొంతం చేసుకున్న విద్యలతో ఇక్కడికి ఎన్నో ఆశలతో వచ్చిన వారి అవసరాలను తీరుస్తున్నారు. తల్లి తన బిడ్డల చేయి పట్టుకొని మంచి మార్గంలో నడిపించు రీతిగా సకల దోషాలను తొలగించి మనల్ని మంచి మార్గంలో నడిపిస్తూ మనకు అవసరమైన సౌభాగ్యాలను శ్రీ bagalamukhi కరుణతో అందించే మార్గం చూపుతున్నారు.